హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మరికొన్ని అంగన్వాడీకి సంబంధించిన వార్తలు అయితే చూద్దాం. ఇది తమిళనాడు నుంచి వచ్చిన ఈ వార్త. ఎందుకు ఈ వార్త చెప్తున్నానంటే, 14 సంవత్సరాల అమ్మాయికి బాల్య వివాహం చేయడమే కాకుండా ఆమె భర్త బలవంతంగా బాలికను ఎత్తుకు వెళ్ళిపోయే వీడియో అనేది బాగా ఇప్పుడు వైరల్ అయింది. సో దీని గురించి మనం ఒకసారి చూద్దాం. బాల్య వివాహ నిరోధ చట్టం ప్రకారంగా 18 సంవత్సరాలు నిండకుండా అమ్మాయికి, 21 సంవత్సరాలు నిండకుండా అబ్బాయికి పెళ్లి చేయడం అనేది నేరం. కానీ ఇక్కడ తమిళనాడు కృష్ణగిరి జిల్లా హోసూరు గ్రామానికి చెందిన 14 సంవత్సరాల చిన్నారిని బెంగుళూరులోని 29 సంవత్సరాల అబ్బాయికి ఇచ్చి బాల్య వివాహం చేశారు. అత్తగారింటికి వెళ్ళనని ఆ చిన్నారి ఏడుస్తుంటే భుజాలపై ఎత్తుకొని బలవంతంగా పెళ్లి కొడుకు తీసుకొని వెళ్ళిపోతున్నాడు. విషయం తెలిసి భర్తను, భర్త తమ్ముడిని, బాలిక తల్లిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఈ దారుణ ఘటన వివరాల్లోకి వెళితే, తమిళనాడు కృష్ణగిరి జిల్లా హోసూరు గ్రామానికి చెందిన 14 ఏళ్ల చిన్నారికి తల్లిదండ్రులు పెళ్లి చేశారు. ఆ పాపకి ఇష్టం లేనప్పటికీ కూడా బెంగళూరులోని 29 ఏళ్ల అబ్బాయికిచ్చి బాల్య వివాహం చేశారు. పెళ్లి అనంతరం అత్తగారింటికి వెళ్ళనని ఆ చిన్నారి ఏడ్చింది. అయితే బాలికకు ఇరువైపులా బంధువులు నచ్చచెప్పడానికి ప్రయత్నం చేశారు. అయినప్పటికీ ఆ చిన్నారి పెళ్లి కూతురు అత్తారింటికి వెళ్ళనని నిరాకరించింది. దీంతో ఆగ్రహం వ్యక్తం చేసిన పెళ్లి కొడుకు ఎం మాదేష్ 29 సంవత్సరాలు కనికరం లేకుండా బాలికను భుజాలపై ఎత్తుకొని బలవంతంగా తీసుకెళ్లాడు. ఇందుకు సంబంధించిన వీడియోలు నెట్టింట వైరల్గా మారాయి. విషయం తెలుసుకున్న కృష్ణగిరి పోలీసులు గురువారం బాల్య వివాహం, పోక్సో చట్టం కింద తల్లిదండ్రులతో సహా 5గురిని అరెస్టు చేశారు. అందులో భర్తను, భర్త తమ్ముడు, బాలిక తల్లిని అదుపులోకి తీసుకున్నారు. చూశారు కదా, ఈ విధంగా ఆ బాలికను ఎత్తుకొని పెళ్లి కొడుకు పారిపోతూ ఉన్నాడు. అలాగే వాళ్ళ తమ్ముడు కూడా కోఆపరేట్ చేస్తున్నాడు. ఆ బాలిక అయితే విపరీతంగా ఏడవడం జరుగుతోంది. కానీ ఎంత జరిగినప్పటికీ కూడా వదిలివేయకుండా అలాగే తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది. మరి ఇంత దారుణంగా బిహేవ్ చేసినటువంటి ఈ కేసును పోలీసులు ఎంటర్ అయ్యి వెంటనే అరెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి బాల్య వివాహాలు చేయొద్దని కోరడం జరుగుతోంది. ఇది రెండవ ముఖ్యమైన వార్త. అంగన్వాడీల గ్రాడ్యుటీపై ఏపీ సర్కార్ కీలక నిర్ణయం. Good news for anganwadi workers. రాష్ట్రంలోని anganwadi వర్కర్లు, హెల్పర్లకు ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. వారి రిటైర్మెంట్ వయసును, గ్రాడ్యుటీని పెంచుతూ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. మార్చి 7వ తారీఖు అమరావతి నుంచి వచ్చిన ఈ న్యూస్ ఒకసారి చూద్దాం. ఏపీలో anganwadi వర్కర్లు, హెల్పర్లకు ప్రభుత్వం శుభవార్త చెప్పింది. వారి రిటైర్మెంట్ వయసును 62 సంవత్సరాలకు పెంచుతూ జీవో జారీ చేసింది. సర్కారు యొక్క తాజా నిర్ణయంతో రాష్ట్రంలో 1,20,000 మందికి లబ్ధి చేకూరనుంది. ఈ మేరకు ఈరోజు శుక్రవారం జీవో నెంబర్ 8ని మహిళా శిశు సంక్షేమ శాఖ కార్యదర్శి సూర్యకుమారి గారు జారీ చేశారు.
దీనితో anganwadi టీచర్లు, హెల్పర్లు వారి యొక్క అభినందనలు తెలియజేస్తున్నారు. దీనికి సంబంధించి గతంలోనే అనధికారికంగా ప్రకటించినప్పటికీ అధికారికంగా ఉత్తర్వుల ద్వారా శుభవార్త చెప్పారు. అంగన్వాడీల రిటైర్మెంట్ వయసును పెంచుతూ ఉత్తర్వుల్లో స్పష్టం చేసింది. రిటైర్మెంట్ తర్వాత వచ్చే గ్రాడ్యుటీని కూడా పెంచుతూ నిర్ణయం తీసుకుంది. దీనికి ముందు మృతి చెందిన anganwadi వర్కర్లు, హెల్పర్ల అంతిమ సంస్కారాల కోసం 15,000 రూపాయల చొప్పున చెల్లించేందుకు ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. తాజాగా అంగన్వాడీల రిటైర్మెంట్ గ్రాడ్యుటీని పెంచుతూ ఉత్తర్వులు జారీ చేయడం పెద్ద ఊరటని అంగన్వాడీలు చెప్పుకుంటున్నారు. ఇప్పుడు ఇది మరొక రాష్ట్రం నుంచి వచ్చిన వార్త. ఇది తెలుగు రాష్ట్రాల వార్త అయితే కాదు. anganwadi ఇదంతా anganwadi కేంద్రం తలుపు పగలగొట్టడంతో మొదలైంది. ఈ ఆశ్చర్యకరమైన ఫలితాన్ని చూసి అందరూ కూడా ఆసక్తిగా తిలకించారు. anganwadi కేంద్రంలోకి ఏనుగు ప్రవేశించి మొత్తం కూడా తలుపులు పగలగొట్టి anganwadi కేంద్రంలోని బియ్యం తిన్న తర్వాత ఏనుగు పారిపోయిందని చెప్తున్నారు. ఈ సంఘటన అలీపుర్దువార్ జిల్లాలో జరిగింది. ఈ సంఘటన మంగళవారం తెల్లవారుజామున జరిగిందని ఐసిడిఎస్ ఉపాధ్యాయులు మరియు సహాయకులు భావిస్తున్నారు. బుక్సా టైగర్ ప్రాజెక్ట్ అడవి నుంచి ఒక అడవి ఏనుగు నిమ్తి డోమ్నేహి ప్రాంతంలోకి ప్రవేశించి ఆ ప్రాంతంలోని ఐసిడిఎస్ కేంద్రంపై దాడి చేసింది. ఐసిడిఎస్ కేంద్రం తలుపులు పగలగొట్టి లోపలికి వెళ్ళి కేంద్రంలో నిల్వ ఉంచిన మధ్యాహ్న భోజనాన్ని మొత్తం కూడా ధ్వంసం చేసింది. anganwadi కేంద్రంలో దొంగలు పడడము, అలాగే చాలా చోట్ల చోరీ జరగడం చూస్తూనే ఉన్నాం. కానీ ఈ విధంగా ఒక ఏనుగు anganwadi కేంద్రంలో ప్రవేశించి బియ్యాన్ని తినడం అనేది ఆశ్చర్యకరమైన విషయం. రెండవది అదృష్టవంతంగా భావిస్తున్నారు. సెంటర్ టైంలో మాత్రం రాలేదు. తెల్లవారుజామున రాబట్టి సెంటర్ కేంద్రం మూసింది కాబట్టి ఎటువంటి ప్రాణాపాయం జరగలేదు. Thank you friends. మరిన్ని వార్తల కోసం ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయగలరు.